నమస్కారం మన్నటి దినంన ప్రొద్దుటూరు మున్సిపల్ అత్యవసర సమావేశం నిర్వహించినారు చైర్మన్ గారి అధ్యక్షతన ఆ రోజు మా కౌన్సిల్ సభ్యులము మా చైర్మన్ గారు అందరము కలిసి కమిషనర్ గారిని ప్రశ్నించినాం చైర్మన్ గారి ఫోను పది రోజుల నుంచి మీరు ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు చైర్మన్ మీకు ఫోన్ చేస్తా కూడా మీరు ఎందుకు లిఫ్ట్ చేయలేదు ఫోన్ ఎత్తలేదు అనే దానిపైన ప్రశ్నించినాం ఆయన సెల్లు గవర్నమెంట్ సెల్లు ఏ అధికారి అయినా ప్రజలు చేసినా ప్రజాప్రతినిధులు చేసినా ఫోన్ ఎత్తాల్సిన బాధ్యత ఉంది అందులో చైర్మన్ గారు సుప్రీం మున్సిపాలిటీకి ఈమె ఫోన్ నెమ్ ఫోనే కమిషనర్ ఎత్తకపోతే దాన్ని ప్రశ్నించినాం ప్రశ్నిస్తూ తప్పు చెప్పమన్నాం తప్పు చెప్పమన్నాము అంటే కాళ్ళు పట్టుకోమనో కడుపులు పట్టుకోమనో చేతులు పట్టుకోమనో అడగలే మా కౌన్సిల్ సభ్యులం మేము నెక్స్ట్ ఈ పొరపాటు జరగదు ఇటువంటి పునరావృతం కాదు అని చెప్పమన్నాం అంతే తప్ప తప్పు అంటే ఇంకొక రకంగా అనుకోవాల్సిన అవసరం లేదు దాన్ని మన వరదరాజు రెడ్డి గారు ఎమ్మెల్యే గారు తప్పుగా భావించి రా కమిషనర్ తప్పు చెప్పే ప్రసక్తే లేదు అని మన ఇంట్లో సునకాలు ఉంటాయి పప్పి జూలీ జాలీ టైగర్ అని పెట్టుకుంటాం సునకాల పేర్లు అలా చెప్పి రాక్ కమిషనర్ అని ఆ పేర్లు చెప్పి పిలుచుకొని పోయినాడు అంటే మనం ఎక్కడికన్నా పోతామంటే సునకాలు మన ఇంటమే వస్తాయి అట్లా పిలుచుకొని పోయినాడు ఎంత దారుణం అంటే అంత దారుణం చట్టబద్ధత అది వెళ్ళిపోయినాడు ఆ తర్వాత మా చైర్మన్ గారు చెప్పినట్టు ఆర్డీ గారికి సిడిఎంఏ గారికి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినారు మా చైర్మన్ గారు మేము ఇక్కడే ఉన్నాం మీటింగ్ వాయిదా పడలేదు జరపాలని అని సభ్యులం పద్నాలుగు మంది కంటే మించి ఇరవై ఐదు మంది మేము ఉండాము నేను వాయిదా వేయలేదు కాబట్టి ఈ మీటింగ్ జరపమని చెప్పింది మా మేడం చైర్మన్ గారు జరిపినారు జరిపేదాన్ని ఆయన వెళ్ళిపోయినాడు వెళ్ళిపోయినా కూడా మేము నైట్ అంతా అక్కడే ఉన్నాం పొద్దున్నే కలెక్టర్ ఫిర్యాదు అందజేయడం వల్ల కలెక్టర్ గారు ఆర్డి గారిని మందలిస్తే ఆర్డీ గారు కమిషనర్ గారిని మందలిచ్చి చైర్మన్ అక్కడే కూర్చొని ఉంటే ఎందుకు మీటింగ్ జరపవు ఆమె వాయిదా వేయలేదు కదా కాబట్టి నువ్వు మీటింగ్ జరపమని చెప్పినారు మేము అన్నీ చేసినాం వాళ్ళందరికీ కలెక్టర్ కూడా చేసినాం కలెక్టర్ కూడా మాకు తిరిగి లెటర్ పెట్టినాడు వాట్సాప్లోనే చెప్పినాడు నేను దీనిపైన ఎంక్వైరీ చేసి ఆర్డి గారికి చెప్పాను అని మా దగ్గర ఉంది లెటర్ కూడా ఉంది కలెక్టర్ ఫిర్యాదు చేసినది కలెక్టర్ తిరిగి రెస్పాండ్ అయినాడు మా లెటర్ మా చైర్మన్ గారి కంప్లైంట్కు ఇంకొకటి ఏది ఏమైనా కమిషనర్ గారు వచ్చి మీటింగ్ జరిపినాడు మెజార్టీ సభ్యులం ఇరవై నాలుగు మంది విన్నాము ఇరవై నాలుగు మంది ఆమోదం తెలిపినాము ఈ ఎగ్జిబిషన్కు కొన్ని నిబంధనలు మార్చినాం గతంలో డబ్బులు ఎగరగొట్టినారు ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించిన ఒక వ్యక్తి నూరు రూపాయలు రాబట్టుకొని కూడా డబ్బులు ఎగరగొట్టాడు దాన్ని బేజ్ చేసుకొని మేము నిన్న నిబంధనలు మార్చినాం ప్రతి రూపాయి కట్టించుకునే తర్వాత గ్రౌండ్ వాళ్ళకి అప్ప చెప్పాలా అప్ప ఆ విధంగా అప్పజెప్ప ముందే కం పూర్తి బాధ్యత కమిషనర్ గారిదే అని నిబంధనలను మార్చి నిన్న టెండర్ ప్రాసెస్కి పోయినాం దాంట్లో దాంట్లో పెద్ద ఆయన గారు ఏం చెప్తారు ఎమ్మెల్యే గారు మేము వడ్డేశ్వరం నుంచి అంటే మంగళగిరి నుంచి మేము ఒక లెటర్ తెచ్చినాము దానివల్ల ఎగ్జిబిషన్ జరుగుతా వేలం జరుగుతూ ఉంది అన్నాడు ఒకసారి మీరు ఆ లెటర్ను తెప్పించుకొని చదవండి పెద్దాయన ఏముంది దాంతో సారాంశం రుద్దుటూరు మున్సిపాలిటీ దసరా పండుగ సందర్భంగా నలభై ఐదు రోజుల పాటు ప్రదర్శనను ఎగ్జిబిషన్ నిర్వహించుటకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది ప్రభుత్వం అనుమతి ఇచ్చింది దీని ద్వారా ఆదాయం వస్తుంది దీనికోసం మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తప్పనిసరి ఏముంది పెద్ద ఆయన లెటర్లో దీనికోసం మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తప్పనిసరి ఆమోదం లేకోకుండా నువ్వు ఎగ్జిబిషన్ చెప్పగలుగుతావా ఏమి లెటర్ వచ్చింది దాన్ని చదవాలా కదా నీ బాధ్యత అంత తప్పుగా ఈ వయసులో నీకు ఎనభై ఐదేళ్ళ వయసులో కూడా నువ్వు ఇట్లా తప్పుగా ప్రజలకు విన్నవిస్తే ఎట్లా ఏదో సామెత ఉంది పూర్వం దున్నపోతి ఇంతే గాడికి గట్టేయన్నట్టు లెటర్ వచ్చింది చెప్పినావు దాంతో చదవాలా మేము ఆమోదం తెలిపిన తర్వాతనే గెజిట్ పాస్ అయింది గెజిట్లేదో పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఎనభై తొమ్మిది గెజిట్ నెంబర్ పదకొండో తేదీ అంటే మొన్నటి దినమున గెజిట్ వచ్చింది మేము పాస్ చేసింది తీర్మానం పాస్ అయింది గెజిట్ పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున వచ్చింది అంటే మాది చట్టబద్ధత లేకపోతే కలెక్టర్ గారు గెజిట్ ఎట్టిస్తారు నువ్వు ఏ విధంగా చెప్పగలుగుతున్నావు మాది చట్టబద్ధత లేదు మీటింగ్ అని ఇప్పుడు కూడా ఇంత అబద్ధాలా ఈ ఏజ్లో ఇంకొకటి ఇది మాది చట్టబద్ధతతో జరిగిన మీటింగ్ గెజిట్ వచ్చింది మేమైతే మినిట్స్లో ఏమైతే రూల్స్ ఫ్రేమ్ చేసినామో ఆ రూల్స్ ప్రకారమే గెజిట్ అంతా పాస్ అయింది డబ్బులు కూడా కట్టించుకోవాలనే మేము గెజిట్లో రూపొందించినాం దాని ప్రకారమే కలెక్టర్ దగ్గరికి పోయింది గెజిట్ వచ్చింది దాని ప్రకారమే వచ్చింది ఇంకొకటి నిన్న రాత్రి మా చైర్మన్ గారు నెల్లూరుకి పోయినారు నెల్లూరుకి పోయినా కూడా అత్యవసరమైన పెళ్లి పనుల్లో పోయినా కూడా అత్యవసరంగా కమిషనర్ గారి రిక్వెస్ట్ మేరకు ఈ ఎగ్జిబిషన్ ఒక కోటి తొంభై ఒక్క లక్ష పోయింది దాన్ని పరిపాలనా ఆమోదం కావాలా ర్యాటిఫై చేయమని రిక్వెస్ట్ చేస్తే మేడం ఎంత పని మీద పెళ్లి పిల్లల మీద పోయినా కూడా రమ్మని చెప్పి నిన్న రాత్రి కమిషనర్ గారు చైర్మన్ ఛాంబర్కి వచ్చి పరిపాలన ఆమోదం తీసుకున్నాడు మాది చట్టబద్ధత లేకపోతే ఎట్లా పరిపాలన ఆమోదం తీసుకుంటాడు ఈ మీటింగ్ చట్టబద్ధత లేకపోతే ఏ విధంగా పరిపాలన ఆమోదం తీసుకుంటాడు దానికి తోడు పక్కన ఆయన చైర్మన్గా చేసినాడు ఆ వల్ల ఎమ్మెల్సీగా చేసినాడు వాళ్ళకు కూడా తెలియదా ఆ మాత్రం ఇంకెదిన ఉండాలి కదా ఏ దానికి చట్టబద్ధత ఉంది ఏ దానికి చట్టబద్ధత లేదు అని ఒకసారి ఎప్పుడైనా ప్రెస్ ముందరికి వచ్చేసరికి రూల్స్ అన్నీ చూసుకోవాలా పెద్ద ఆయన నీ నోటికి వచ్చినట్టు చెప్తే ఎట్లా గతంలో చేసినావును ఒక ఇప్పుడు ఉండే సమాజంలో ఇప్పుడుండే కొంతమంది యువతలో ముప్పై నలభై ఏళ్ళ వయసు గల వాళ్ళల్లో చాలా మందికి తెలియకపోయిండొచ్చు కొంచెం చెప్తా దాని గురించి పెద్ద ఆయన గురించి ఈ కౌన్సిల్ సమావేశాలకు సంబంధించే మేము మా మా కుటుంబం పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ప్రతి కౌన్సిల్ లో మా కుటుంబం ఉంది స్టిల్ నౌ ఈ రోజు వరకు దాన్ని బేస్ చేసుకుని చెప్తాను ఎనభై రెండు నుంచి మా కుటుంబం ఉంది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో చెన్న వెంకట సుబ్బన్న టీడీపీ పార్టీ తరఫున చైర్మన్ అభ్యర్థి చైర్మన్ గా గెలిచినాడు అది కూడా ప్రజల చేత ఎన్నుకోబడ్డ వ్యక్తి ఇప్పుడు కౌన్సిలు కౌన్సిలర్లను గెలుస్తే చైర్మన్ ఎన్నుకున్నాం అప్పుడప్పుడు కాదు డైరెక్ట్ చైర్మన్కి ఒక ఓటు కౌన్సిలర్లకు ఒక ఓటు అప్పట్లో ఆ ఆ దాంట్లో చెన్న వెంకట సుబ్బన్న గెలిచినాడు తెలుగుదేశం పార్టీ తరఫున రెండున్నర సంవత్సరానికి అతన్ని తిప్పలు పెట్టి బీసీ అతను పద్మశాలి కులానికి సంబంధించిన వ్యక్తి బీసీ కన్న తిప్పలు పెట్టి రెండున్నర సంవత్సరానికి రాజీనామా చేయించినాడు రాజీనామా నాకు ఈ పదవి వద్దు అని చేపిస్తే చేపించిన తర్వాత దొంతు భాగ్యలక్ష్మిని లక్ష్య ఎక్కించినాడు పరిపాలన సక్రమంగానే చేయించిన నువ్వు ఆమెను సంవత్సరానికి దించి దింపించినావు ఆమెతో రాజీనామా చేయించినావు మళ్ళీ ఆ వెంకట సుబ్బాయిని ఎక్కించినావు ఆ వెంకట సుబ్బాయి అయిపోయింది ఎవరిని పరిపాలన సక్రమంగా చేపిలే ఆ తర్వాత కామిశెట్టి సుబ్బారావు చేత అయినాడు కామిశెట్టి సుబ్బారావుతో ఎన్ని ఎకరాలు భూమి తీసుకొని ఆడ కాలేజీ కట్టినావో అందరికీ తెలుసు అట్లనే ఆయననేమన్నా పరిపాలన సక్రమంగా చేపించినావా చేయించలే దానికి తోడు కనీసం ఆయన టీబీ కాంప్లెక్స్ ఆయన పేరు పెడతా అంటే ఒప్పుకోలే ఇప్పుడు ఉందే విజయకుమార్ ఎదురుగా టీబీ కాంప్లెక్స్ దానికి కామిశెట్టి సుబ్బారావు అనే పేరుతో కాంప్లెక్స్ పేరు పెట్టేదాన్ని కూడా నువ్వు ఒప్పుకోలే ఓడ్చుకోదు నీ మనసు శాశ్వతంగా పేర్లు ఉండేవి నీ మనసు ఒప్పుకోదు ఆ చైర్మన్ ఏమన్నా సక్రమంగా తెప్పించినావా లేదు ఆ తర్వాత పాణ్యం సారి సావిత్రమ్మ ఆ మనం ఏమన్నా సక్రమంగా పరిపాలన చేయించినావా అది లేదు ఇంకోసారి రెండు వేల ఏడులో ఈ సుధాకర్ రెడ్డి భార్య చైర్మన్గా ఎక్కించినావు ఆయన తకరారుబడి ఇచ్చినావు లాస్ట్కు ఐదేళ్ళు ఉండాల్సిన ఆమెను రెండు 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 సంవత్సరాలకే తగరారు పడినావి సుధాకర్ రెడ్డి ఆ రోజు టాంచే నీతో ఈవి సుధాక సుధాకర్ రెడ్డి సక్రమంగా లేడు ఫైనాన్షియల్ మ్యాటర్లు ఇంకొకటి ఇంకొకటి వాళ్ళని దించినావు దించిన తర్వాత ఎవరిని ఎక్కించినావు సైరాబాను ఎక్కించినావు సైరాబాను ఎక్కించి ఒక్క నెలన్న ఆమెను మీటింగ్లో ఎక్కించినావా ముక్తియారిని ఎక్కిస్తావు ఆమె పరిపాలన చేయాల్సింటే సీట్ ఎక్కి చైర్మన్ ఛాంబర్లో కూర్చోవాల్సిందే ఏ రోజు పాప మామ రాలే సైరాబాను ముక్తియారు వచ్చినాడు ముక్తియారు అయిపోయింది మళ్ళా రెండు వేల పద్నాలుగులో షేట్ గురువిరెడ్డి శేటు గురురెడ్డిని ఎక్కించాం ఆయనను పరిపాలన సక్రమంగా చేపించినావా ఆయనను చేపిలే చేపించకుండా అతన్ని రాజీనామా చేయించి నెక్స్ట్ ఆసమరఘుని ఎక్కించినాం మీ బంధువు అని ఆయన ఎక్కినాక లాస్ట్ రెండు నెలలు ఉండగా ఏం చెప్పినావు పెద్ద ఆయన ఆసమ గురించి వీడు అన్ఫిట్ అన్నావు వీడు చైర్మన్ పదవికి అన్ఫిట్ ఇదే మాటే నేను ఆయన అన్నే మాటే చెప్తాను నేను సొంతంగా అనిలే ఆసం రఘు వీడు మళ్ళీ అనింది వీడు అన్ఫిట్ అన్నాడు నీకు బంధువు కాబట్టి వీడు అన్నావు వీడు చైర్మన్ పదవికి అన్ఫిట్ అన్నావు ఒక్కరినన్నా మా చైర్మన్ అమ్మ ఈరోజు గట్టిగా ఉంది కాబట్టి నీ పప్పులు ఉడకలేదు కాబట్టి ఈమెను ఏమి చేసుకోలేక దించలేక మేమంతా కౌన్సిల్ సభ్యులం ఆమెకు అండగా ఉండాం కాబట్టి ఐదేళ్ళ పరిపాలన సాగిస్తూ ఉన్నాం నీ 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 టైంలో ఎక్కడే కానీ ఐదేళ్ళ పరిపాలన సక్రమంగా ఎవరిని జరపలే నువ్వు మున్సిపాలిటీకి ఇంత దారుణంగా నువ్వు వ్యవహరించినావు ఇట్లా చెప్తా పోతే ఈ వరదరాజు రెడ్డి గురించి చాలా ఉన్నాయి ఇంకొకటి మేము తప్పు చెప్పమని అడిగినామని అంత స్పీడ్గా చైర్మన్ కానీ పిలుచు కమిషనర్ కానీ పిలుచుకొని పోతావే సబ్ రిజిస్టర్ ఆఫీసుకు పోయి ప్రమాణాలు చేయించినావే ప్రతి ఒక్క ఆఫీసుకు పోయి దేవుని పటాలు తీసుకొని ప్రమాణాలు చేపించినవే అది తప్పు కాదా నీకు హక్కు ఉందా ప్రమాణాలు చేయించే హక్కు వాళ్ళ ప్రతి ఆఫీసర్ ఎంత బాధపడి ఉంటారు ప్రతి ఎంప్లాయ్ ఎంత బాధపడి ఉంటారు ఐ గానరావు ఇట్లా చెప్పుకుంటా పోతే దండిగా ఉండాయి పెద్ద ఆయన ఏదైనా చట్టబద్ధత గురించి తెలుసుకోవాల్సింది వస్తే ఒకసారి పట్టు రెండుసార్లు నీకు తెలియకపోతే వేరే వాళ్ళని కనుక్కొని మాట్లాడి ప్రెస్ మీట్లు పెడితే సవ్యంగా బాగుంటుంది మేమైతే ఈ కౌన్సిల్కు అన్ని విధాల సహకరిస్తున్నాం మీరే సహకరించకోకుండా వెళ్ళిపోతున్నారు మీ చేతగాక కాబట్టి నెక్స్ట్ ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టేదానికి ఒక్కసారి ఆలోచన చేయండి పెద్ద ఆయన పెద్ద ఆయనకు ఒక చిన్న వినపం ఇవన్నీ ఇచ్చిపెట్టి పెద్ద రైతుల సమస్య విపరీతంగా ఉంది ముందు ఆ షాపుల దగ్గర పోయి నువ్వు ఒక్కరోజు ఒక్క నిమిషం నిలబడు ఈరియా గురించి నీ ప్రభుత్వాన్ని నిన్ను ఏ విధంగా దుర్భాషలాడుతున్నారో ఒక్కసారి ఆలోచన చేయి పోయి అక్కడ ప్రజలకు రైతులు రైతులకు ఈరియా అందేదానికి ప్రయత్నం చేయి పెద్దాయినా ఈ మున్సిపల్ మీటింగులు దీని అన్ని దాంట్ల ఇప్పుడు అది జటిలమైన సమస్య అది చేయి బాగుంటుంది నా చిన్న విన్నపం పెద్ద అయినా అది థ్యాంక్ యూ